ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 60వ అధ్యాయము 3వ వచనం. జనములు నీ వెలుగునకు వచ్చుదురు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చుదురు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని, ప్రియ సహోదరి సహోదరులను, కుటుంబం దీవించి మహిమ పొందమని యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వెలుగులో నడవాలని ప్రజలు కోరుకుంటున్నప్పుడు ఆ వెలుగు మార్గమందు నడిపించడానికి దేవుడు తోడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులు తూర్పు దేశమందు ఉదయించినటువంటి నక్షత్రమును చూసి ఆ వెలుగులో వారు నడుస్తూ రక్షకుడిని చూసి సంతోషించారు. కాబట్టి జనులు నీ వెలుగునకు వచ్చుదురు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చుదురు. దేవుని వెలుగులో జీవించినప్పుడు సంతోషము సమాధానం కలుగుతుంది. రక్షకుడిని వెంబడించినటువంటి జ్ఞానులు జ్ఞానోదయం కలిగి సంతోషంతో దేవుని సేవించి ఆరాధించి వెళ్ళినట్లుగా వాక్యం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు వెలుగు వచ్చి ఉన్నది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. దేవుని మహిమతో నింపబడాలి. దేవుని ఆశీర్వాదములు పొందుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లి గొప్పవారై దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో వాక్యం వింటున్న వారందరినీ కూడా దీవించండి. మీ వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ మాతో ఉంచి నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు దివ్యమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడేయండి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.